నిజం చెప్పాలనుకునే మాట అబద్ధం కింద వస్తుంది బయటికి అతని మాటలకు కానీ అతని జాతరకు కానీ ఏమి పంచను ఉండదు ముఖ్యంగా అతను ఈ వైసీపీ ప్రభుత్వంలో ముఖ్య నాయకుని అని చెప్పుకునే మనిషి ఈరోజు మనం అదే లో ఒక మాట విన్నాం మీరు చూసారో లేదో ఏం చేస్తాం మేము మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మా మాట వినకపోతే మేము ఏం చేయగలం అనే మాట సిగ్గు ఒగ్గు లేకుండా ఈవేళ ప్రజల మధ్యలో ఒప్పుకుంటే నువ్వెందుకు నువ్వు అంత సీనియర్ మంత్రి నువ్వు రిజైన్ చేసి కాయ ఆయన ఇంటి దగ్గర కూర్చోవచ్చు కదా నువ్వు చేతకాని పనులన్నీ చేసుకొని ప్రజా వ్యతిరేక పనులు చేసుకొని ఎందుకు మంత్రివర్గంలో కొనసాగాలి ఉదాహరణకువేళ అతను చేసే పనులు చెప్దాం ముఖ్యంగా టీచర్స్ ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి తీసుకోవట్లేదు మీరు కొన్ని కోట్ల రూపాయలు డబ్బులు దండేసి ఇంకెవడూ అడగడలే మమ్మల్ని ఈ ట్రాన్స్ఫర్లు మనం చేసేసి చేతులు డబ్బులు చేతుల నుండి ఆ డబ్బులు తీసుకొని మళ్ళీ మనమే ప్రభుత్వానికి వస్తామనే మొండి ధైర్యంతో కొన్ని వేల మంది టీచర్స్ దగ్గర డబ్బులు వసూలు చేసి కొన్ని కోట్ల రూపాయలు వేల జీవితాలతో ఆడుకున్నారు మరి ఏమైనా సిగ్గు ఎగు లేకుండా వాళ్ళ పిఏలు పెట్టి ఇతర బ్రోకర్లు పెట్టి ఆ డబ్బులు కలెక్ట్ చేసి ఇవాళ ఏవో తగుతున్నామ్మా నీతి కప్పులు చెప్పడం అనేది ఎంత నిత్యమైన పనో మరి ఆయన ఒక పెద్ద మనిషిగా ఆయనకు అర్థం కావట్లేదు పదివేళ ఆ హోటల్ దగ్గర ఐదు లక్షలు ఆరు లక్షలు కూడా ట్రాన్స్ఫర్ వసూలు చేసి పాపం టీచర్స్ ఏమిటంటే ఎంతో దూరంలో ఉన్నాం చాలా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నాం ఎంతకు వస్తే ఏదైనా సుఖం ఉంటుందని చెప్పి ఎక్కడో అప్పో సపో చేసి ఆ డబ్బులు ఇస్తే నిమ్మకం నేరేసినట్లు వాళ్ళు వెళ్ళి ఆ మీడియాటర్ కానీ డబ్బులు వసూలు చేసిన పెద్ద మనుషులు అడిగితే మేమేం చేస్తాం ప్రభుత్వం లేదు కదా అని చెప్పడం ఎంత సిగ్గించేట్టు నిజంగా నీకు సిగ్గు ఎక్కువ ఉంటే అటువంటి అమాయక దగ్గర డబ్బులు డబ్బులన్నీ కూడా రిటర్న్ చేయాలి వెంటనే ప్రభుత్వం వస్తుందని చెప్పి మళ్ళీ కూడా కలెక్ట్ చేయడం అనేది ఎంత మూర్ఖత్వమో ఎప్పుడు కూడా నాకు అర్థం కాదు ఆయన చేసిన పనులు అన్నీ నీకు ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి మున్సిపల్ మంత్రిగా పనిచేసినప్పుడు టీటీఆర్లో కుంభకోణం మరి ఏదైతే ఎంఈవీ బిల్డర్స్ ఉన్నారో అప్పుడు ఎంపీగా ఉంటూ ఆయన ఈయన అందరూ కలిపి సుమారు కొన్ని వేల కోట్ల రూపాయలు టీడీఆర్లు విజయారెడ్డి మీరు అందరూ కలిపి ఈ టీడీఆర్లు కొట్టేశారు కొన్ని ఇంకా పడ్డానికి ప్రయత్నం చేస్తే ప్రజలు ఈ తీర్పు వల్ల సరైన తీర్పు వలన అవి ఆగాయి మేము కోరుతున్నాం ప్రభుత్వాన్ని ఏదైతే ఈ వ్యవహారాలు ఈ భూముల వ్యవహారాలు ఉన్నాయో వీటన్నిటి మీద ఎంక్వైరీ చేసి ఈ టీడీఆర్ల మీద కూడా ఎంక్వైరీ చేసి విచారణ జరిపి సడీ తీసుకోవాలి అలా పెద్ద మనిషి మనం ఏదో షిఫ్ట్ చేసామని చెప్తున్నాడు మనం షిఫ్ట్ సరే సరే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు షిఫ్ట్ వేసింది కొంతమంది మీద ఎఫ్ఐఆర్లు కట్టారు సొంతంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మీద ఎఫ్ఐఆర్ కట్టిన సంఘటన మేము తీసుకున్నాం మరి మీ మంత్రుల మీద కానీ మీ ఎమ్మెల్యేల మీద కానీ మీరు ఏమైనా షిఫ్ట్ మీరు ఏమైనా చర్య తీసుకున్నారా ఆ చిట్టు సంగతి మీరు మర్చిపోయారు ఇప్పుడు నీకు మళ్ళీ తెలివి వచ్చినట్టు ఉంది ఇప్పుడు ఏదో పేపర్లో మాట్లాడుతున్నా సిట్టు సంగతి ఇప్పుడు నేను అసలు ఇది అంతా కాకుండా మా ప్రభుత్వాన్ని ఏదైతే ప్రభుత్వాన్ని ఆడిపోయారో ఇబ్బులు జగన్మోహన్ రెడ్డి విజయసాయి రెడ్డి సుబ్బారెడ్డి సత్యబాబు ఈ ఎంఈబి తర్వాత జీబీ ఈ తదితర దొంగలందరినీ కూడా మనం సిట్ వేసి ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే వీళ్ళు చేసిన కుంభకోణాలు బహుశా గతంలో కానీ ఎకముందు కూడా చేయబోయే అంత వ్యవహారాలు కూడా ఎవరికి ధైర్యం కూడా సరిపోద్దు తెలియదు కూడా తెలియదు దొంగలు అంత దొంగ ఎలా చేయాలో మనం పని కూడా చేయాలంటే దొంగ పని తెచ్చుకోవాలి అటువంటి నాలెడ్జుల దొంగలందరూ కూడా ఈ పనులు చేశారు కాబట్టి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం మా పెద్దలు వెంటనే వేరు మీద కూడా ఒక సిట్టు వేసి ఈ భూ వ్యవహారాల మీద అన్నిటి మీద కూడా చర్య తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం డ్రగ్స్ మరి వాళ్ళే అధికారంలో ఉన్నప్పుడు మీకు తెలిసి విశాఖపట్నం పోర్టు పోర్టులో ఒక కంటైనర్ ద్వారా డ్రగ్ తెప్పించి అది కనీసం పోలీసులు కూడా దాని దరిదాపుల్లోకి రాకుండా వీళ్ళు నియంత్రించి ఆ మందులు మాయం చేసి కంటైనర్ లో ఏ లేదు అందులో ఏదో ఉంది చెత్త జూదు ఉంది అని చెప్పి అబద్దాలు ఆడి ఆ కేసు తప్పించుకున్నారు అది తీరా ఇవాళ నిన్న ప్రసవం చూసాం సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ అని చెప్పి కంపెనీ అని చెప్పి కంటైనర్ అని చెప్పినారు